రెండవ అధ్యాయము, బైబిల్ గ్రంథంలో నుంచి రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము 19వ వచనం నుంచి 22వ వచనాల వరకు మనము చదువుకుందాము. రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయము 19 నుంచి 22 వచనాల వరకు మనం చదువుకుందాం. అంతటా ఆ పట్టణపు వారు, ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకొని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను కనుక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది. చదవబడిన వాక్య భాగం నిమిత్తమే ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవంగల మా ప్రభువా, రాజుల రెండవ గ్రంథములో చదవబడిన లేఖన భాగాన్ని ఇదిగో నీ బిడ్డలకు వివరణ ఇస్తూ ఉండగా నీ కృపను దయచేయమని, వినగల చెవులు, గ్రహించగల మనస్సును మీ స్వాధీనంలో ఉంచుకొని చక్కగా యొక్క వాక్యాన్ని నీ బిడ్డలకు బోధించినట్లు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం రాజుల రెండవ గ్రంథంలో రెండవ అధ్యాయములో ఒక పేరాగ్రాఫ్ మనం తీసుకున్నాం. ఇందులో 4 వచనాలు ఉన్నాయి. 19, 20, 21, 22. ఎన్ని వచనాలు? 4 వచనాలు ఉన్నాయి. ప్రభునందు ప్రియులారా, రాజుల గ్రంథమును ఎవరు రాశారు అని ఆలోచన చేస్తే కొందరు ఎజ్రా రాశారని, యిర్మీయా రాశారని ఒక్కొక్కరి ఒక్కొక్క విధంగా అభిప్రాయాలు కలిగి ఉన్నాయి. దాదాపుగా 118 సంవత్సరాల చరిత్ర కలిగింది ఈ రాజుల గ్రంథం యొక్క పుస్తకం. అయితే ఈ రాజుల గ్రంథములో ఈ పారాగ్రాఫ్లో ఒక అద్భుతం అనేది జరిగిందనమాట. ఈరోజు మనము వింటున్నటువంటి అంశము ఎలీషా చేసిన అద్భుతము. ఎలీషా చేసిన అద్భుతాన్ని గురించి మనం నేర్చుకుందాం. ప్రభునందు ప్రియులారా, ఎలీషా దేవుని చేత ఈ అద్భుతాన్ని చేయడం జరిగింది. ఎలీషా అంటే మనందరికీ తెలుసు, అతని గురువు ఏలియా.
మరి ఎలీషాతో దేవుడు వాగ్దానం చేశాడు, ఏలియాకు మించి నీవు ఏడంతల ఆశీర్వాదాన్ని పొందుతావు అని, డబల్ ఆశీర్వాదం పొందుతావని దేవుడు ఎలీషాతో చెప్పాడు. అందుకే ఏలియా 7 అద్భుతాలు చేస్తే ఎలీషా దాదాపుగా 18 అద్భుతాలను చేయడం జరిగింది. ఈ 18 అద్భుతాల్లో మొదటి అద్భుతం యోర్దాను నదిని పాయలుగా చీల్చడం. రెండవ అద్భుతాన్ని మనం ఈరోజు వింటున్నాం. మరి ఏంటి ఆ అద్భుతం? ఈ అద్భుతాన్ని గురించి మనం ఏం నేర్చుకోబోతున్నాం అన్నది 19వ వచనాన్ని మనం గమనిస్తే, అంతటా ఆ పట్టణపు వారు, ఈ పట్టణం ఉన్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడవైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా. 19వ వచనం ప్రారంభములో అంతటా ఆ పట్టణపు వారు అని రాయబడింది. ఇక్కడ మనం ప్రభునందు పిల్లారా, ఆ పట్టణపు వారు అని ఈ యొక్క పదములో ఆ పట్టణం పేరు లేదు. అంతటా ఆ పట్టణపు వారు, ఈ పదములో మాత్రం ఆ పట్టణం పేరుందా? లేదు. మరి ఈ పట్టణము పేరు ఏంటి అంటే మనం పైన చదువుకోవాలి. 18వ వచనంలో, వారు యెరికో పట్టణమందు ఆగియున్న ఎలీషా యొద్దకు తిరిగి రాగా అతడు వెళ్ళవద్దని నేను మీతో చెప్పలేదా అని వారితో అనెను. ఇప్పుడు చెప్పండి, ఏ పట్టణం అది? యెరికో పట్టణం. మీరు చాలాసార్లు కూడా వినుంటారు యెరికో పట్టణం. పొట్టివాడైన జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతం ఏంటి? యెరికో పట్టణం. ఒక వ్యక్తి దొంగల చేత చిక్కబడ్డాడు. దొంగలు అతన్ని కొట్టారు, అతని యొక్క వస్త్రములు ధనమును అంతా కూడా తీసుకెళ్లారు. ఆ వ్యక్తి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు? యెరూషలేము నుంచి యెరికో పట్టణము, అంటే దిగుతూ వెళుతూ ఉన్నాడు. ఇంకా మనకు అర్థము కావాలంటే ప్రభునందు బిడ్డలారా, ఈ యెరికో పట్టణము యెహోషువ కాలములో ఇజ్రాయేలీల ప్రజలను మరి ఐగుప్తు దేశము నుంచి కానానుకు వెళ్ళేటువంటి మార్గం మధ్యలో ఈ యెరికో పట్టణము కూడా వచ్చేసింది. ఈ యెరికో పట్టణము గుండా పాపులు వెళుతున్నారు, దుర్మార్గులు వెళుతూ ఉన్నారు. కానీ దేవుని ప్రజల్ని మాత్రం పంపించడానికి ఆ యెరికో పట్టణస్తులు అంగీకరించలేదు. అప్పుడు యెహోషువ దేవునికి ప్రార్థన చేయగా యెరికో కోట గోడలు ఏమయ్యాయండి? కూలిపోయాయి. గోడలు ఎక్కడైనా కూలిపోతాయండి? ఇప్పుడున్న గోడలు వేరే, అప్పుడున్న గోడలు వేరే. ఇప్పుడున్న గోడలు నాణ్యత లేని సిమెంటు, సరిగ్గా వాటర్ కూలింగ్ చేయక అక్కడక్కడ పగుళ్ళు ఏర్పడతాయి. కానీ ఆనాటి గోడలు అలా ఉండవు.
ఒక కాంపౌండ్ గోడ మీద, ఇప్పుడు మన కాంపౌండ్ గోడ ఎంత ఉండొచ్చు అంటే 9 ఇంచులు, 12 ఇంచులు అంతే కదా, ఇంకా ఎక్కువ కానీ అడుగు కానీ ఉంటుంది. కానీ ఆ కాలంలో ఉన్న గోడలు, ఆ కాంపౌండ్ గోడల మీద 2 లారీలు వెళ్తాయి. ఎన్ని లారీలు అండి? 2 లారీలు వెళ్ళేంత గోడలు. మరి అటువంటి కోట గోడలను వాస్తవానికి బాంబు పెట్టినా కూడా పగిలే అవకాశం లేదు. అటువంటి కోట గోడలను ప్రభునందు పిల్లరా ప్రార్థన చేయగానే దేవుడు ఏం చేశాడు? కూల్చేశాడు. ఆ యెరికో పట్టణం ఏంటి? మనము ఏ పట్టణం గురించి తెలుసుకుంటున్నాము? అంతటా ఆ పట్టణపు వారు, అనగా యెరికో పట్టణపు వారు ఎవరి దగ్గరకు వచ్చారు? ఎలీషా దగ్గరకు వచ్చారు. ఎలీషా యెరికో పట్టణముకు వచ్చాడని, దైవజనుడు వచ్చాడని ఎలీషాతో అంటున్నారు, ఈ పట్టణము ఉన్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుచున్నది. ఏంటి రమ్యము అంటే? ఏంటండి రమ్యం అంటే? కొన్ని పదాలు మీరు అర్థం చేసుకోవాలి. అందమైనదిగా, కొన్ని పట్టణాలు బాగా అందముగా ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఇదివరకు విశాఖపట్నము చాలా అందముగా, అందమైన ప్రదేశం అని వాటికి పేరుంది. తర్వాత విజయవాడ అని. ఇప్పుడు కర్నూలు కూడా ఒక అందమైనటువంటి పట్టణముగా తయారు చేస్తున్నారు. అక్కడక్కడ పార్కులు మనం చూస్తూ ఉంటాం కదా, మంచి రోడ్లు వేశారు, పార్కులు వేశారు. అయితే చూడడానికి ఆ పట్టణం, ఏ పట్టణము? యెరికో పట్టణము అందమైనదిగా కనబడుతూ ఉందంట. చూడడానికి మాత్రం చాలా అందంగా, ఇప్పుడున్నటువంటి పరిభాషలో మాట్లాడుకోవాలంటే పెద్ద పెద్ద మేడలను చెప్పుకోవచ్చు, మంచి రోడ్లు, అంటే ఇప్పుడున్న లాంగ్వేజ్లో మాట్లాడుకోవాలంటే ఆ విధంగా అందమైనదిగా నువ్వు చూస్తున్నావే ఈ పట్టణము, ఈ పట్టణము చాలా అందమైనదిగా కనబడుచున్నది. కానీ అంటే పట్టణము అందముగా కనబడుచున్నది కానీ ఏమంటున్నాయండి? నీళ్లు మంచివి కావు. ఏంటండి? నీళ్లు మంచివి కావంట. పట్టణమేమో అందంగా ఉంటుంది, కానీ నీళ్ళేమో మంచివి కావు. ఆ నీళ్లు తాగిన వాళ్ళు చనిపోతూ ఉన్నారు. ఆ నీళ్లు త్రాగిన వాళ్ళు ఏమవుతున్నారు? హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారు. ఆ నీళ్లు తాగిన వారు గర్భిణీ స్త్రీలకైతే గర్భస్రావం జరుగుతూ ఉంది. అంత డేంజర్గా ఉన్నాయి ఆ నీళ్లు. చూడడానికేమో పట్టణము అందం, కానీ నీళ్ళేమో మంచివి కావు. నీళ్లు మంచివి కావు. అందుచేత భూమియు నిస్సారమయ్యున్నది అంటున్నాడు అని అంటున్నారు ఆ ప్రజలు. భూమి నిస్సారము. నిస్సారం అంటే సారము లేనిది. నీ సారము, సారము అంటే సారము కలిగినది, నీ అంటే సారము లేనిది. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను, భూమి నిరాకారముగా ఉండెను అంట. అంటే ఏమి లేనిదిగా? నిరాకారము అంటే ఆకారము లేనిదిగా, భూమికి ఆకారమే లేదు. అయితే ఈ నీళ్లు మంచివి కావు కాబట్టి ఈ నీళ్లు త్రాగిన వాళ్ళు చచ్చిపోతున్నారు, ఈ నీళ్లు త్రాగిన వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారు, ఈ నీళ్లు త్రాగిన వాళ్ళకి గర్భిణీ స్త్రీలకి గర్భస్రావం జరుగుతూ ఉంది, చాలా చెడ్డగా ఉన్నాయి నీళ్లు అని. అందుచేత భూమి కూడా ఎలా ఉందంట? నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, ఎలీషాతో చెప్పారు ఆ ప్రజలు. అప్పుడు ఎలీషా ఏం చేశాడు చూడండి, 20 వచనం. అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా చాలు. ఏం చేశారండి ఎలీషా? ఎప్పుడైతే యెరికో పట్టణస్తులు మరి ఎలీషాతో, అయ్యా మీరు చూడడానికి ఈ పట్టణం అందమైనదిగా రమ్యమైనదిగా మీకు కనబడుతున్నదేమో కానీ ఇందులో ఉన్న నీళ్లు మంచిగా లేవయ్యా అని చెప్పేసి వాళ్ళు అన్నప్పుడు, అప్పుడు ఎలీషా ఏం చేశాడంటే కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పాడు. అప్పుడు చెప్పినప్పుడు వారు దాన్ని తీసుకొని రాగా తీసుకొచ్చారు. ఎలీషా చెప్పిన ప్రకారంగా వాళ్ళు ఏం చేశారంటే తీసుకుని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అతడు ఏం చేశాడంటే ఆ నీటి ఊట యొద్దకు వెళ్ళాడు. పోయి కొత్త పాత్రలో ఉన్న ఉప్పును ఏం చేశారండి? నీటిలో వేశారు. చూడండి ప్రభుత్వం, అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను కనుక ఇక దీని వలన మరణము కలుగకపోవును అంటున్నాడు. ఏం చేశాడండి ఎలీషా? రెండవ అద్భుతాన్ని ఇక్కడ చేయడం జరిగింది. నీళ్లు మంచివి కాదన్నప్పుడు కొత్త పాత్రలో ఉప్పు వేసుకొని తీసుకుంటని అన్నప్పుడు ఆ కొత్త పాత్రలో ఉన్న ఉప్పును నీటి ఊట యొద్దకు వెళ్ళి ఆ ఉప్పును అందులో వేయగానే ఆ నీళ్లు ఎలా మారిపోయాయండి? మధురముగా మారిపోయాయి. ఇది దేవుడు చేసిన అద్భుతం. ఎలీషా ద్వారా, దైవజనుడైన ఎలీషా ద్వారా ఆ నీళ్లు త్రాగిన వాళ్ళు ఒకప్పుడు మరణించే వాళ్ళు. కానీ ఎప్పుడైతే ఎలీషా అద్భుతాన్ని చేశాడో, దేవుడు ఎలీషా చేత అద్భుతాన్ని చేశాడో, అప్పుడు ఏమంటున్నాడు చూడండి, ఇక దీని వలన మరణము కలుగకపోవును, భూమి నిస్సారముగా ఉండదు అన్నాడు. ఎంత అద్భుతం చేశారండి. మనందరికీ తెలుసు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి వెళుతూ ఉన్న సమయంలో, నీళ్లు దాహమవుతున్న సమయంలో, నీళ్లు దాహమవుతున్నాయని మోషే మీద అహరోనుల మీద వాళ్ళు సనిగినప్పుడు దేవుడు ఏం చేశాడండి? ఒక నది యొద్దకు తీసుకెళ్ళాడు. ఆ నీళ్లు తాగుదామంటే ఆ నీళ్లు చేదుగా ఉన్నాయి. అప్పుడు దేవుడు ఏం చేశాడండి? ఒక మొక్కను, ఒక కొమ్మను అందులో వేయగానే ఆ నీరు ఏమయ్యాయండి? మధురముగా మారిపోయాయి.
నీళ్లు దాహం వేసినప్పుడు బండ నుండి నీరు తెప్పించిన వాడు ఆయన. హాగరు కుమారుడైన ఇస్మాయేలుకు దాహం అవుతున్నప్పుడు కూడా నీటి ఊటను కల్పించిన వాడు ఆయన. ప్రభునందు ప్రియులారా, ఈ నీటిని కూడా ఆయన మధురముగా మార్చాడు. ఇప్పుడు 19వ వచనం నుంచి 21 వచనం వరకు మనం చదివాము. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది అని అంటుంది. నేటి వరకు కూడా నీళ్ళు ఎలా ఉన్నాయండి? మంచివిగా ఉన్నాయి. ఈ 19వ వచనం నుంచి 22 వచనాల వరకు మనం ఏం విన్నామండి? ఎలీషా చేసిన అద్భుతం. ఇంకా ఈ అద్భుతాన్ని మాత్రమే గురించి నేను చెప్పి వెళ్ళిపోదునా? కాదు కదండి. మరి మీరు ఈ అద్భుతం ద్వారా మీరు నేర్చుకున్న పాఠం ఏంటి అది మీకు తెలియదు కదా. అద్భుతం చేశాడు దేవుడు, గొప్పవాడు, అద్భుతాలు చేసేవాడు అని చెప్పేసి నేను వెళ్ళిపోతే సరిపోదండి. ఈ అద్భుతం ద్వారా ఒక పాఠాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ప్రభునందు ప్రియులారా, వాస్తవానికి యెరికో అనగా మానవునికి సాదృశ్యం. యెరికో పట్టణం ఎవరికి సాదృశ్యం అండి? మానవునికి సాదృశ్యం. ఎలీషా తండ్రి అయిన దేవునికి సాదృశ్యం. అలాగనే నీరు హృదయానికి సాదృశ్యం, ఉప్పు యేసుక్రీస్తు ప్రభుల వారికి సాదృశ్యం. ఇప్పుడు చూద్దాం మనం. అంతటా పట్టణపు వారు ఈ పట్టణం ఉన్న చోటు రమ్యమైనదని వాళ్ళు చెప్పినప్పుడు, మా ఏలిన వాడవైన నీకు ఈ పట్టణం రమ్యమైనదిగా కనబడుచున్నవి, కానీ నీళ్లు మంచివి కావు. ప్రభునందు పిల్లరా, యెరికో పట్టణం అనగా నేను మానవుడు అని చెప్పాను కదండి. మానవుడు చూడడానికి పైకి అందముగా కనబడుతూ ఉన్నాడు. మానవుడు చూడడానికి బలమైన వాడిగా కనబడుతున్నాడు. మానవుడు చూడటానికి జ్ఞానవంతుడిగా కనబడుతూ ఉన్నాడు. కానీ పైకి చూడడానికి ఆ పట్టణము ఏ విధముగా రమ్యముగా కనబడినప్పటికీ కూడా ఆ పట్టణములో ఉన్న నీళ్లు మంచివి కావు. ఈ రోజుల్లో మానవుడు కూడా పైకి చూడడానికి అందముగా రమ్యమైన వాడిగా కనబడుతూ ఉన్నాడు. కానీ మానవుని యొక్క నీరు దేనికి సాదృశ్యం అండి? చెప్పాలి. మానవుడు యెరికో పట్టణానికి సాదృశ్యం అయితే నీరు దేనికి సాదృశ్యం అని చెప్పాను? హృదయానికి సాదృశ్యం. చూడడానికి అందముగా కనబడుతున్నా, చూడడానికి రమ్యమైన వాడిగా కనబడుతున్నా, బలమైన వాడిగా కనబడుతున్నా, జ్ఞానమైన వాడిగా కనబడుతూ ఉన్నా అతని హృదయం మాత్రము చెడిపోయినది. నీళ్లు మంచివి కావు పట్టణములో ఉన్నవి. మానవుని యొక్క హృదయము కూడా మంచిది కాదు. ప్రభునందులారా, ఈ మానవుని యొక్క హృదయములో ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం. మార్కు 7:21. అంతకుముందు యిర్మీయా 17:9 చదవండి. త్వరగా చదవాలి, మనకు సమయం 10 నిమిషాలే ఉంది. యిర్మీయా 17:9.
హృదయము అన్నిటికంటే ఘోరమైనది, దాన్ని గ్రహింపగలవాడెవడు?
హృదయము అన్నిటికంటే ఘోరమైనది. హృదయం అన్నిటికంటే మోసకరమైనది అనుకుంటాం.
మోసకరమైనది, మోసకరమైనది, దానిని గ్రహింపగలవాడెవడు?
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, దానిని గ్రహించగల గలవాడెవడును లేడు. చూడండి ప్రభునందు మానవుని యొక్క హృదయం ఎటువంటిదంట? యెరికో పట్టణములో ఉన్న నీళ్లు ఎటువంటివంట? మంచివి కావంట. అలాగనే మానవుని యొక్క హృదయము కూడా ఎలా ఉంది అంట?
మోసకరమైనది,
మోసకరమైనది. ఏ మానవుడిదండి? యిర్మీయా గ్రంథంలో రాయబడినటువంటి మాట ప్రకారంగా ఏ మానవుడిది? ఒక జాతిదే, లేకపోతే ఒక మానవునిదే, లేకపోతే ఒక ఆ దేశంలో ఉన్న వారిదే? కాదు కదండి. మానవులందరి యొక్క హృదయం అన్నిటికంటే,
మోసకరమైనది,
ఈ మానవుని యొక్క హృదయము అన్నిటికంటే మోసకరమైనది. అది ఘోరమైన వ్యాధి కలదు,
కానీ దాన్ని గ్రహింపగలవాడెవడు?
దాన్ని గ్రహింపగలవాడు ఎవడును కూడా లేడండి. అలాగనే ప్రభునందులారా, యెరికో పట్టణం వలె మానవుడు పైకి అందంగా కనబడుతున్న నీళ్లు మంచివి కావండి. ఎందుకు ఆ మానవుని యొక్క హృదయం అలా ఉంది అంటే, ఎందుకు ఆ మాట అంటున్నా అంటే, 7వ అధ్యాయం 21వ వచనం చెప్పాను కదా మొదటిగా, 21వ మార్కు సువార్త 7:21 చదవండి.
లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి
లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలను, వ్యభిచారములను, క్రోధమును,
దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారులను, క్రోధములను, లోభములు, చెడుతనమును, కృత్రిమములను, కామవికారమును, మత్సరములను, దేవదూషణను, అపహంభావమును, అవివేకమును వచ్చును.
లోభములు, చెడుతనము, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును. ఎన్ని చదివామండి? దాదాపుగా 13 ఉన్నాయి చూడండి. అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా? 13 ఉన్నాయి, ఇంకా ఎక్కువగా ఉన్నాయి. చూడడానికి మానవుడు అందంగా కనబడతాడు, కానీ హృదయం మాత్రం ఇవన్నీ ఉన్నాయంట. చూడండి, ఇవన్నీ ఉన్నాయంట. లోపల దురాలోచనలంట, దొంగతనాలంట, జారత్వములంట, కామ వికారం అంట, మత్సరమంట, లోభములంట. ఇవన్నీ పెట్టుకొని మానవుడు పైకి భక్తి పరులాగా జీవిస్తూ ఉన్నాడండి. ఒక పద్యం ఉంది, మేడి పండు చూడా మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడా పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా, విశ్వధాభిరామ వినురా మేమ అని ఒక పద్యం ఉంది కదండి.
మేలమై పొట్ట విప్పుచు విశ్వదా విశ్వదాభిరామ.
ఎప్పుడైనా చూసారా మేడిపండుని? పైకి చూడడానికి ఎలా ఉంటుంది? నిగ నిగలాడుతుంది పండు. పొట్ట విప్పి చూస్తే అప్పుడు దాని పుచ్చు బయటపడుతుంది. మానవుని యొక్క హృదయాన్ని ఓపెన్ చేస్తే చూడడానికి పైకి నిగనిగలాడుతున్నాడు, కానీ ఆయన యొక్క హృదయాన్ని ఓపెన్ చేస్తే ఇవన్నీ ఉన్నాయి. పురుగుల్లాంటి స్వభావం, కాబట్టి ప్రభునందు బిడ్డలారా, మానవుడు అనగా యెరికో పట్టణము మానవునికి సాదృశ్యం. అలాగనే మరి నీళ్లు మంచివి కావు అంటే మానవుని యొక్క హృదయము మంచిది కాదు. అవన్నీ కూడా మానవులో ఉన్నాయి. ఇప్పుడు ఏం చేశాడు ఎలీషా చదవండి రాజుల గ్రంథంలో. మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమైనదని ఎలీషాతో అనగా అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండి అని వారితో చెప్పాడు. చెప్పాం కదా మొదటిగానే, కొత్త పాత్రలో ఏం చేశారంటే ఉప్పు వేసుకొని తీసుకొచ్చారు. తండ్రి అయిన దేవుడు ఎలీషా యెరికో పట్టణము అందముగా కనబడుతున్న ఆ పట్టణంలో ఉన్న నీళ్లు మంచివి కావని ఎలీషా పాత్రలో ఉప్పు వేసి ఆ పాత్రలో ఉన్న ఉప్పును తీసుకొని పోయి నీళ్ళలో వేయడం జరిగింది. ఎలీషా ఎవరికి సాదృశ్యం అని చెప్పాను? తండ్రి అయిన దేవునికి సాదృశ్యం. ఈ లోకములో ఉన్న మనుషుల హృదయాలు మలినమైనవని, ఈ లోకములో ఉన్న మనుషుల హృదయాలు చెడిపోయాయి అని, ఘోరమైన వ్యాధి కలిగిన వారుగా జీవిస్తూ ఉన్నారు అని ప్రభునందు. తండ్రి అయిన దేవుడు ఎలీషా ఉప్పును నీటి యొద్దకు ఎలా తీసుకెళ్లాడు? తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి తీసుకొచ్చాడు. ఆ ఉప్పును నీటిలో వేశాడు. ఉప్పు ఎలా ఉంటుందండి? ఎవరైనా చెప్పగలరా? ఉప్పు ఫస్ట్ ఏ రంగులో ఉంటుంది? ఉప్పు తెలుపులో, తెలుపే కదా. ఒక 7 సంవత్సరాల క్రితం అనుకుంటా ఒక ఫేక్ న్యూస్ బయటకు వచ్చి ఉప్పు దొరకదంట, ఉప్పు అందరూ అప్పుడు అంగర్ల ముందర దుకాణాల ముందర అంతా క్యూ కట్టారు కదా, గుర్తుంది ఎవరికైనా? ఉప్పు దొరకదంటారు. ఉప్పుకు వాస్తవానికి విలువనే ఉండదు, కానీ కరువు కాలం వచ్చిందనుకో ఉప్పుకున్నంత డిమాండ్ దేనికి ఉండదు, బయట కూడా పెట్టిపోతారు దుకాణం వాళ్ళు. అయితే ప్రభునందు పిల్లరా, ఉప్పును మనం దేని కొరకు వాడతామండి? ఉప్పు మొట్టమొదటిగా ఎలా ఉంటుంది? తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు అనగా మానవుని యొక్క పరిశుద్ధతకు సాదృశ్యం. నీళ్లు మంచివి కావు కాబట్టి ఆ నీళ్లను పరిశుద్ధముగా మార్చుట నిమిత్తమై ఉప్పును పంపించాడు. మానవుని యొక్క హృదయము పరిశుద్ధమైనది కాదు కాబట్టి ఈ మానవుని యొక్క హృదయాన్ని పరిశుద్ధపరచడానికై యేసుక్రీస్తు ప్రభుల వారిని, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని మన యొద్దకు పంపించాడండి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఉప్పు వలె తెలుపు రంగులో ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా ఆయనలాగా పరిశుద్ధులుగా మారాలి అని యోహాను సువార్తలో ఒక మాట రాయబడింది యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి. 8వ అధ్యాయంలో 46వ వచనంలో, పాపము లేని వాడు మన హృదయాన్ని శుద్ధి చేయగలడు. ఆయన అంటాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా?
ఉప్పు తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి ఆ ఉప్పును ఆ నీటిలో వేసినప్పుడు ఆ నీరు మధురముగా మారిపోతాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధుడు కాబట్టి ఆయన మాత్రమే మనల్ని పరిశుద్ధులుగా మార్చగలడు. ఆయన తప్ప ఎవరు కూడా మనల్ని పరిశుద్ధులుగా మార్చలేరండి. ప్రభునందు పిల్లరా, ఉప్పు మొదటిగా తెలుపు రంగులో ఉంటుంది. తర్వాత ఉప్పు ఎలా ఉంటుందండి? రుచినిస్తుంది. మార్కు సువార్తలో మొదటి అధ్యాయం 16వ వచనంలో అనుకుంటా, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినదని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన సువార్తను ప్రారంభించడం జరిగింది. రుచికరమైన మాటలతో, రుచికరమైన బోధతో మనలను పరిశుద్ధ పరచడానికి ఆయన ప్రయత్నం చేశాడండి. ఉప్పు ఏ విధంగా రుచికరంగా ఉంటుందో, ఉప్పు ఏ విధంగా తెలుపు రంగులో పరిశుద్ధత కలిగి ఉంటుందో, అలాగున ఆయన రుచికరమైన మాటలతో మనల్ని పరిశుద్ధపరిచాడు. మరొక మాట, ఉప్పు ఏం చేస్తుందంటే భద్రపరుస్తుంది. ఉప్పు కొన్ని వాటి కొన్నిటిని చెడిపోకుండా, తినేటువంటి వస్తువుల్ని చెడిపోకుండా ఏం చేస్తుందండి? ఉప్పు భద్రపరుస్తుంది అన్నమాట. మీరు ఎప్పుడైనా చూసారా, ఒక కేజీ కూర తీసుకొచ్చారనుకో, ఆ కూర కొంచెం మిగిలిందనుకో ఏం చేస్తారండి? దానికి ఉప్పేసి అవిట్లో పెడతారనుకుంటా, అవిటేనా, ఉట్టి మీద పెడతారు. అప్పుడు ప్రారంభంలో పురాణ కాలంలో ఉట్టి మీద ఇలా ఒక కర్రకు వాటిని కడతారన్నమాట. వాటి మీద గిన్నె పెడతారు. ఎందుకు? భద్రతనివ్వడానికి. అంటే పిల్లి రాకుండా అలా కడతారులే. ఉప్పు వేసి ఎందుకు పెడతారంటే అది ఏమాత్రం కూడా చెడిపోకుండా. ఆ కాలంలో అబీమెలెకు న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తే అబీమెలెకు యుద్ధము చేసిన తర్వాత రక్తపాతం జరిగింది అక్కడ అంతా. అది వాసన రాకుండా అబీమెలెకు ఏం చేశాడంటే ఉప్పు వేశాడు, వాసన రాకుండా. ఈ రోజుల్లో సెప్టిక్ ట్యాంకులో కూడా ఏం వేస్తారు? ఉప్పు వేస్తారు. ఎందుకు? అది వాసన రాకుండా. చూడండి ప్రభునందు పిల్లలారా, ఆయన మనల్ని భద్రపరచడానికై ఉప్పు భద్రతనిచ్చినట్లుగా, భద్రతనిచ్చేటువంటి ఉప్పే ఆ నీటిని మధురముగా మార్చింది. ఉప్పు భద్రతను ఇచ్చినట్లుగా మనలను యేసుక్రీస్తు ప్రభుల వారు సాతాను నుంచి భద్రపరచడానికే వచ్చాడు. సాతాను నుంచి, సాతానుడు మనల్ని మోసము చేయడానికై, సాతానుడు మనలను నరకమునకు పాత్రలుగా చేయటం నిమిత్తమై, సాతానుడు మనలను నరకమునకు తీసుకునే నిమిత్తమై సాతానుడు మన మీద బురద జల్లుతూ ఉన్నాడు. లేకపోతే సాతానుడు మనలను ప్రభునందు పిల్లారా మోసము చేయబోతున్నాడు. అటువంటి వారిని ప్రభునందు రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని భద్రపరచడం నిమిత్తమే వచ్చి ఉన్నాడు. చివరిగా ప్రభునందు పిల్లారా, ఉప్పు ఇంకా ఏమవుతుందండి చెప్పండి? అది తెలుపు రుచినిస్తుంది, తెలుపు రంగులో ఉంటుంది, భద్రతనిస్తూ ఉంది. అలాగనే ఉప్పు నీళ్లు మధురముగా మార్చబడాలి అంటే, నీళ్లు మధురముగా మార్చబడాలి అంటే ఆ ఉప్పు ఏం కావాలండి? కరిగిపోవాలి, కరిగిపోవాలి. ఉప్పు కరగనిదే నీళ్లు మధురముగా మార్చబడవు.
ప్రభునందు ప్రియులారా, మనము మధురముగా మార్చబడుట నిమిత్తమై, మనము పరిశుద్ధముగా మార్చబడుట నిమిత్తమై చూడడానికి మాత్రమే పైకి భక్తిపరుడుగా ఉన్నా, చూడడానికి మాత్రమే పైకి అందముగా ఉన్న ప్రభునందు ప్రియులారా, మన హృదయము చెడిపోయింది అని మన హృదయములోనికి ఆయన వచ్చి, ప్రభునందు ప్రియులారా, మన హృదయములోకి ఆయన రావడం నిమిత్తమై నిన్ను నన్ను మనం చేసినటువంటి పాపములన్నిటికీ మనకు నరకము సిద్ధముగా ఉన్నప్పుడు ఆ నరకమునకు మనము పాత్రులు కాకుండా నిత్య జీవానికి వారసులము కావాలి అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఎలీషా ఉప్పును నీటిలోకి పంపించినట్లుగా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని మన మధ్యలోకి పంపించాడు. ఉప్పు నీటిలో వేసినప్పుడు ఆ ఉప్పు ఏ విధముగా కరిగిపోయిందో ఆయన మన నిమిత్తమై కరిగిపోయాడు. మన నిమిత్తమై ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. నీవు నేను మనందరం కూడా నిత్య జీవనకు వారసులము కావాలి అని ఆయన ఉప్పు వలె కరిగిపోయాడు. ఈ లోక భారాన్ని ఆయన వీపు పైన, ఈ లోక పాపాన్ని ఆయన తలపైన, నీవు నేను ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు చేసినటువంటి పాపములను తన కాళ్ళల్లో చేతుల్లో మ్రేకులై గుచ్చబడి మన కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసి ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, అంతగా యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని నిత్య జీవనకు వారసులంగా చేయటం నిమిత్తమై ఆయన ఉప్పు వలె కరిగిపోయాడు. చివరిగా మనం రాజుల గ్రంథంలోకి వెళ్ళి మనం అక్కడే ముగించుకుందాం. అతడు నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చిన దేవనగా ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను అంటున్నాడు. ఇక దీని వలన మరణం కలగదు. వాస్తవానికి మనము చేసిన పాపములకు మన హృదయము ఘోరమైన వ్యాధి కలదు కాబట్టి, మన హృదయం అన్నిటికంటే మోసకరమైనది కాబట్టి, మన హృదయంలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, ఇవన్నీ మన హృదయంలో ఉంటే మనకు మరణం కలుగుతుంది కాబట్టి, ఆ నీటిని మధురముగా మార్చాడు కాబట్టి ఇక మరణం అనేదే కలగదు. అలాగున మనము మరణించకుండా ఆయన ఉప్పు వలె కరిగిపోయాడు కాబట్టి ఇక మనకు మరణమే ఉండదు. ఆ భూమి ఏమాత్రము కూడా నిస్సారంగా ఉండదు నేను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున నీరు ఎలా ఉందండి? మంచిదై ఉన్నది. ఆ నీరు మంచిదిగా ఉన్నట్లుగా నేటి వరకు ప్రభునందుకులారా, ఆయన రాకడ వచ్చేంత వరకు నీ హృదయములో నీ హృదయాన్ని నీవు భద్రపరచుకోవాలి. క్రీస్తును ఎప్పుడైతే నీ హృదయములోకి ఆహ్వానిస్తావో అప్పుడు నీ హృదయం భద్రపరచబడుతుంది. పాపము జోలికి నువ్వు ఏమాత్రము కూడా వెళ్ళలేవు. ప్రభునందుకులారా, బాప్తిసము తీసుకున్నప్పటి నుంచి నీవు మరణించేంత వరకు, బాప్తిసము తీసుకున్నప్పటి నుంచి క్రీస్తు రాకడ పర్యంతం వరకు ప్రభునందుకులారా, నీ హృదయాన్ని నీవు ఏం చేసుకోవాలండి? భద్రపరచాలి. నేటి వరకు ఆ నీరు మంచిదిగా ఉండాలి. నేటి వరకు నీ హృదయము కూడా ఇక అవన్నీ ఉండకూడదు. ఇంకా జారత్వములంట, కామ వికారములంట, మత్సరమంట, లోభములంట, ఇవన్నీ ఏమి కూడా ఉండకుండా, మోసకరమైనది అన్నమాట కాకుండా ప్రభునందు ప్రియులారా, మీ హృదయము మంచిదిగా ఉండాలని మనవి చేస్తూ దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.
దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. దేవునికి.